హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. బోయిన్పల్లి, మారేడ్పల్లి, తిరుమలగిరి, అల్వాల్, బేగంపేట, సరూర్ నగర్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, ఉప్పల్, సికింద్రాబాద్, కూకట్పల్లి, మాదాపూర్, గచ్చిబౌలి, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. పలుచోట్ల రహదారులపైకి వర్షం నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు దంచికొట్టనున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. పలుచోట్ల కుండపోత వర్షాలు పడే అవకాశం ఉందని అప్రమత్తం చేసింది. తెలంగాణలోని తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక నిర్మల్, నిజామాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, జనగామ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక వరంగల్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. వర్షాభావ పరిస్థితులకు సంబంధించి సతీష్, అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటారు?
శ్వేత, నిన్న మధ్యాహ్నం నుంచి వర్షభావం పరిస్థితులతోటి అటు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా జనజీవనం కొంత స్తంభించిందని చెప్పుకోవచ్చు. ఇటు నిన్న ఆ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ధోరణితోటి రానున్నటువంటి రోజుల్లో కూడా వర్షం కురిసే వాయుగుండంగా ఏర్పడి వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది అని చెప్పడంతో ప్రజల్లో కొంత ఆందోళన భావం నెలకొంది. మొత్తానికి భారీ వర్ష వాయు మరింత ఈ వాయువు దిశగా కదులుతున్నటువంటి పశ్చిమ వాయువు దిశగా కదులుతున్నటువంటి వాయుగుండం తుఫాన్గా మారేటువంటి అవకాశం ఉండడంతో వర్షాలు భారీగా వచ్చేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పినటువంటి నేపథ్యంలో ఇటు అధికారులు అయితే అప్రమత్తమై ఇటు ప్రజలను అప్రమత్తం చేసేందుకోసం ప్రయత్నాలు అయితే సాగిస్తున్నటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లాల్లో కురుస్తున్నటువంటి వర్షాలతోటి కొంత వరద తీవ్రత పెరిగి వాగులు ఉప్పొంగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే నూట అరవై మూడు జాతీయ రహదారి పైన పలు చోట్ల చెట్లు విరిగిపడడంతో రాకపోకలకు వాహన రాకపోకలకు కూడా తీవ్రమైనటువంటి అంతరాయం కలిగినటువంటి పరిస్థితి నెలకొంది. గంటలకు గంటలు ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కూడా నెలకొంది. రానున్నటువంటి ఋతుపవన ధోరణితోటి వర్షపాతం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉండడంతో ప్రజల్లో తీవ్రమైన ఆందోళన భావం నెలకొంది. అధికారులు కూడా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అవసరమైతే వరద తీవ్రతను బట్టి వారిని సురక్షిత ప్రాంతాల్లో తరలించేందుకోసం కూడా అధికారులు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Satish.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఇక ఖమ్మం తాజా పరిస్థితిని అందించడానికి మనతో ఉపేంద్ర సిద్ధంగా ఉన్నారు. ఉపేంద్ర, అక్కడ ప్రస్తుతం ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటారు?
ఎస్ సుజాత, ఖమ్మం జిల్లాలో గత అంటే రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలతో అయితే లోటత్తు లోటత్తు ప్రాంతాలంతా కూడా జలమయమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఇటు ఏదైతే వాగులు వంకలు కూడా పొర్లిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా తొంభై రెండు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా అంచనా వేశారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో రెడ్ అలర్ట్ లో ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అధికారులతో అటు జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ కూడా ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. ఇక ఇప్పటికే ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలుగా ఉన్నటువంటి ఖమ్మం నగరంలో ఉన్నతో పాటు మధిర, వైరా, సత్తుపల్లి, ఇటు పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులను కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరో ముప్పై ఆరు గంటల పాటు కూడా వర్షం, భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలోనే ఎక్కడ కూడా వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ఇప్పటికే అధికారులను కూడా అప్ర అప్రమత్తం చేశారు. ఇక ఏదైతే వాగులు దాటే క్రమంలో ఉన్నటువంటి వాగులు పొంగిపొర్లే ప్రాంతాల్లో కూడా బారికేడ్లను, అదేవిధంగా పంచాయతీ ట్రాక్టర్లను కూడా ఆ అడ్డు పెట్టి అయితే వాటిని అంటే దాటకుండా అయితే నిఘాను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే రెవెన్యూ వ్యవస్థను కూడా ప్రత్యేకంగా అప్రమత్తం చేసిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరడంతో అక్కడ బొగ్గు ఉత్పత్తికి కూడా తీవ్రంగా ఆటంకం ఏర్పడుతుంది. అయితే మొత్తంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో భారీగా వర్ష వర్షపు నీరు వచ్చి చేరడంతో ఇక భారీ మోటార్ల సాయంతో ఆ నీటిని కూడా బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఏదైతే సింగరేణిలో దాదాపు ముప్పై ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి, అదేవిధంగా లక్ష అరవై ఐదు వేల క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు పనులకు కూడా ఆటంకం ఏర్పడిందని చెప్తున్నారు. ఇక ఏదైతే ఈ రోజు జరిగినటువంటి ఏదైతే ఎర్రుపాలెం మండలం రామచంద్రపురం వద్ద అయితే వాగు దాటుతుండగా ఒక బైకిస్ట్ కూడా అటు వాగులో కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అప్రమత్తమైన అధికారులు అతన్ని అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో అయితే రక్షించిన పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లాలోని నరసింహాపురం, అదేవిధంగా ఆ బంగా అంటే దాదాపుగా నాలుగైదు చెరువులు కూడా బాగా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎర్రుపాలెం బరిగండ్లపాడు, చొప్పకట్లపాలెం మధ్య అయితే రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్ర వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ దారి నుంచి వెళ్ళాలి. ఈ దారిలో ఉధృతంగా అటు వాగులకు పొంగి పొర్లడంతో అటు రాకపోకలను కూడా అధికారులు అయితే పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పాలేరు నియోజక పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలేరు రిజర్వాయర్ పూర్తి నీటి మట్టం ఇరవై మూడు అడుగులు కాగా ప్రస్తుతం మాత్రం ఇరవై రెండు అడుగులకు చేరుకోవడంతో అటు లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో ఖమ్మం నగరంతో నగరంతో పాటు ఏదైతే మున్నేరు మున్నేరు వాగు సమీపంలో ఉన్నటువంటి వారందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికీ గతంలో గతంతో కూడా ఇటువంటి వర్షాల నేపథ్యంలో భారీ వరద రావడంతో అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలైనటువంటి బొక్కలగడ్డ, అదేవిధంగా పలు పలు గ్రామాలు కూడా ముంచెత్తిన పరిస్థితి నేపథ్యంలో వారందరినీ కూడా ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
జిల్లా వ్యాప్తంగా పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా అధికారులు అయితే సూచించిన నేపథ్యంలో వారందరికీ కూడా ప్రత్యేకంగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో మాత్రం భారీగా అంటే భారీ మరో రెండు రోజులు మరో ముప్పై ఆరు గంటల పాటు ఈ వర్షం ఉన్న నేపథ్యం.
right thank you Upender. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మంచిర్యాల నుంచి మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్, చెప్పండి, అక్కడ ప్రస్తుతం తాజా పరిస్థితి ఎలా ఉంది? అలాగే కుండపోత వర్షాల నేపథ్యంలో అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారంటారు? ఇక వర్షాభావ పరిస్థితులకు సంబంధించి మరింత సమాచారం మంచిర్యాల నుంచి మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్.
రైట్ సుజాత, ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే వాతావరణం ఎఫెక్ట్ గా కూడా మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే విస్తరణ కురుస్తున్నాయి. ముఖ్యంగా కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఇటు ఆదిలాబాద్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇటు హైదరాబాద్ తో పాటు పలు ప్రాంతాల్లో కూడా ఎడతెరిపి లేకుండా కూడా ఉదయం నుంచి కూడా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్ కు సంబంధించి కూడా ఇప్పటికీ కూడా పలు ప్రాంతాల్లో కూడా ఏదైతే స్లమ్ ఏరియాలో కూడా భారీగా కూడా వరద నీరు చేరినట్టు కూడా తెలుస్తున్నది. ముఖ్యంగా కూడా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రెండు రోజుల నుంచి వర్షాలు కురుస్తా ఉన్నాయి. ఏదైతే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ తో పాటు మంచిర్యాల జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తా, ముఖ్యంగా కూడా ఏదైతే వాతావరణ ప్రభావంతో కూడా ఈ వర్షాలు కురుస్తున్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ముఖ్యంగా కూడా ఇటు ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, ఆదిలాబాద్ ఏదైతే నిర్మల్ జిల్లాకు సంబంధించి కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఏదైతే కొమరంభీం ప్రాజెక్టు, మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులకు కూడా భారీగా కూడా వరద నీరు చేరుతా ఉన్నది. దీంతో కూడా అధికారులు అలర్ట్ కావడం జరిగింది. ఏదైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే ఇప్పటికీ అప్రమత్తం చేశారు. ఖచ్చితంగా కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ప్రతి జిల్లా కార్యాలయం జిల్లాకు సంబంధించి కూడా కలెక్టరేట్లు కూడా హెల్ప్ లైన్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తున్న నేపథ్యంలో అలర్ట్ గా ఉండాలంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే మారుమూల గ్రామాలకైతే ఏదైతే బ్రిడ్జిల మీదకి లో లెవెల్ వంతెనల పైన కూడా వాటర్ పోవడంతో కూడా పలు గ్రామాలకు ఇటు ఖానాపూర్కు సంబంధించినటువంటి ఏరియాలో కూడా కొన్ని గ్రామాలకు, అదే విధంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి పలు గ్రామాలకు కూడా రాకపోకలు అయితే నిలిచిపోయినాయి. ముఖ్యంగా కూడా గుండి, ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి గుండి కావచ్చు, దుండి వాగులకు కూడా ఏ గ్రామాలకు సంబంధించి వాగులు ఉప్పొంగడంతో కూడా గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. ముఖ్యంగా కూడా మరో రెండు రోజుల పాటు కూడా వాతావరణ శాఖ ఇచ్చిన మరో రెండు రోజుల పాటు కూడా భారీ వర్షాల నేపథ్యంలో తొమ్మిది జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా అలర్ట్ కావడం జరిగింది. మరో రెండు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న వల్ల కూడా జిల్లా కలెక్టర్లకు ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఖచ్చితంగా కూడా తగు చర్యలు తీసుకోవాలి. స్లమ్ ఏరియాలో కూడా ఏదైతే వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలంటూ కూడా అధికారులకు ఆదేశించిన నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ అయింది. ఏదైతే స్లమ్ ఏరియాలకు సంబంధించి కూడా ఇప్పటికీ కూడా చాలా మంది ఏదైతే ఆ స్లమ్ ఏరియాలను కూడా అధికారులు విజిట్ చేసి కూడా వాళ్ళకు సూచనలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వరద ఎక్కువ వచ్చే ఉంటే పరిస్థితులు ఉంటే కూడా సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసినాం, దాంట్లో వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే కూడా స్లమ్ ఏరియాలలో కూడా ప్రజలకు సూచిస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మరో రెండు రోజుల పాటు నుంచి పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అధికారులు అందరూ కూడా అలర్ట్ కావడం జరిగింది. ఏదైతే మొత్తం కూడా మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా.
Right, thank you Arun Kumar.